Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఇప్పుడు 3 ఇయర్స్ నుంచి 5 ఇయర్స్ బేబీకి లంగా జాకెట్ అంటే ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఎలా కటింగ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో ఉంది చూడండి. రెండు జతలు అనమాట, అంటే రెండు కూడా, కానీ నేను ఒకటే పెడుతున్నాను, ఒకటి పెట్టట్లేదండి. ఓకేనా? ఒకటి వాళ్ళు మెటీరియల్ తెచ్చుకున్నారు, నన్ను కుట్టమని చెప్పారనమాట. అది గద్వాల్ పట్టు అంటారు కదా, ఆ క్లాత్ అనమాట. చాలా షైనింగ్గా చాలా బాగుంటుందండి. దానికోసం నేను చూడండి ఆ లంగా కోసం ఏంటంటే ఇట్లా 2 మీటర్లు తీసుకున్నాను. దానికోసం లంగా కోసం 2 మీటర్లు తీసుకుంటే అదే సరిపోయిద్దండి, ఇంక మనకి ఎక్కువ ఇది అవసరం లేదు. ఆ 2 మీటర్ల క్లాత్ అనేది తీసుకున్నాను అనమాట. ఈ 2 మీటర్ల క్లాత్ని నీట్గా ఎడ్జ్లన్నీ సమానంగా పెట్టుకొని నీట్గా ఇట్లా ఫోల్డ్ చేసుకొని నీట్గా సర్ది పెట్టుకొని చూడండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు క్లిప్ చేయడం వల్ల మీరు మంచి మోటివేషన్ వీడియో అనేది మిస్ అయిపోతారు. చూడండి ఎట్లా మనకి మొత్తం పొడుగు వచ్చేసరికి 21 ఇంచెస్ అండి. 1 ఇంచి 2 ఇంచీలు ఫిల్ట్ కోసం, ఒక 1 ఇంచి కుట్ల కోసం. ఓకేనా? మొత్తం కలిపి 21, 24, 26 అనమాట. అలా పొడుగు అనేది పెట్టుకోవాలి. అంటే మనకి 26 ఇంచీలు అయితే పెట్టాను అనమాట. ఎందుకంటే ఒక 2 ఇంచీలు ఫిల్ట్, అంటే 4 ఇంచీలు ఎక్స్ట్రా పెట్టా, డబల్ ఫోల్డ్ అవుతుంది కదా దాని ప్రకారంగా. అలా కట్ చేసుకొని ఇప్పుడు లైనింగ్ పీసు, వాళ్ళు బ్లౌజుల పీసులు ఇచ్చారండి. నేనైతే ఏం లైనింగ్లు నా దగ్గర వేయలేదు, వాళ్ళ దగ్గర ఇంట్లో బ్లౌజ్ పీసులు చాలా ఉన్నాయంట. ఆ బ్లౌజ్ పీసెస్ తనకి వేయమని చెప్తే సరే అని చెప్పి తీసుకున్నాను అనమాట. చూడండి అట్లా రెండు మధ్యలో చీల్చి కట్ చేసేసి నీట్గా లంగా కోసం అని పెట్టేశాను అనమాట. నీట్గా అదిగో చూడండి అట్లా పెట్టేసి అలా అలా పెట్టి పక్కన పెట్టుకున్నాను. అలా పక్కన పెట్టుకున్న తర్వాత ఈ పీస్ కూడా పక్కన పెట్టేసాను. ఇప్పుడు ఇంకొక బ్లౌజ్ పీస్ అనేది ఇచ్చారనమాట. 2 బ్లౌజ్ పీసులు ఇచ్చారు. ఈ రెండింటిని చూడండి ఇట్లా ఫోల్డ్ చేసుకొని, అది 2 మడతల మీద ఆల్రెడీ ఉంది, నేను ఇంకొక ఫోల్డ్ చేశాను అనమాట. అంటే ఫోర్త్ ఫోల్డింగ్ అనమాట అది. ఓకేనా? అట్లా ఫోల్డ్ చేసిన దాన్ని చక్కగా బ్లౌజ్ కోసం మనకి ఎంత పెట్టుకోవాలో ఖర్చులతో కలుపుకొని 12 ఇంచీలు పెట్టుకోవాలండి, ఖర్చులతో కలుపుకొని. ఎందుకంటే కింద నేను 5 ఇంచెస్ దాకా ఫ్రిల్స్ పెట్టుకుంటాను అనమాట. ఒక 5 ఇంచెస్ కానీ ఒక 4 ఇంచెస్ కానీ అంతవరకు ఏం అవసరం లేదు. నేనైతే 12 ఇంచులు తీసుకున్నా ఖర్చులతో కలుపుకొని, టోటల్ మెజర్మెంట్స్ అనమాట. అలా తీసుకొని చూడండి, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. కటింగ్ స్టిచ్చింగ్ ఒకే వీడియోలో ఉంటుంది. ఈజీ మెథడ్లో అసలు సూపర్ అంటే సూపరు. మీరు చాలా ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు, స్టిచ్ చేసుకోవచ్చు సింపుల్గా.
కళ్ళు మూసుకొని మీరు కట్ చేసుకుంటే మీకు 4 ఇయర్స్ వరకు 5 ఇయర్స్ వరకు కూడా సరిపోయిద్ది. అలా నేను పెడతానమాట. చాలా బాగుంటుంది లంగా జాకెట్ అనేది. ఒకసారి చూడండి, బాడీ లంగా జాకెట్ అనమాట. ఓకేనా? అలా నేను పైన తమ్మేలు కూడా పెడతాను, మీరు ఒకసారి చూడండి. అట్లా నేను చంక షోల్డర్ వచ్చేసరికి నేను 4.5 తీసుకున్నానండి. అలాగే చంక ఆమ్ రౌండ్ పొడుగు వచ్చేసరికి పావు తక్కువ 5 తీసుకున్నాను. అంటే ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెంచాను అనమాట. అట్లా పెట్టేసి చక్కగా 1 ఇంచు మధ్య కరువు షేప్ పెట్టేసి నీట్గా 3 ఇంచులు ఖర్చులు పెట్టుకున్నాను. చెస్ట్ లూజ్ వచ్చేసరికి 6-7 ఇంచులు పెట్టుకున్నాను. అలా పెట్టేసి నీట్గా నెక్ పొడుగు వచ్చేసరికి 3.5 ఇంచులు పెట్టాను. ఓకేనా? అలా 3.5 ఇంచులు పెట్టేసి నీట్గా చూడండి అలా చుట్టూ కట్ చేసేసాను అనమాట. అయితే నెక్కులు కట్ చేస్తానని చూడండి, అట్లా రౌండ్ నెక్ అనేది కట్ చేసేసాను అనమాట ముందుగా. అలా అలా రౌండ్ నెక్ కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత వచ్చేసి బాడీ పార్ట్, అంటే మనకి బాడీ లంగా కదా, దానికోసం ఉన్న పీస్ని అడ్జస్ట్మెంట్ చేసి వేసేస్తాను అనమాట. ఇంకా నేను డాట్స్ వేయను వీటికి, ఎందుకంటే క్లాత్ సరిపోదు. లైనింగ్ పీసు ఉన్నదాన్ని బట్టే కదా మనం వేసుకునేది. అక్కడ లేదనుకుంటే వాళ్ళకి వేసుకోవడానికి ఇబ్బంది అవుతారు వాడు. అందుకని ఉన్న దాంట్లోనే నేను తీసేస్తున్నాను అనమాట. అలా ముందు ఎడ్జ్లన్నీ సమానంగా పెట్టుకొని ఖర్చు డ్రాయింగ్ చేసేసి బాడీ పొడుగు వచ్చేసరికి 9.5 ఇంచులు పెట్టుకున్నాను మొత్తం ఖర్చులతో కలుపుకొని. 9.5 అయితే సరిపోయిద్దండి. అలా పెట్టేసి నెక్ విడత వచ్చేసరికి 2.25, షోలర్ వచ్చేసరికి 2.5. ఎందుకు షోలర్ తగ్గించానంటే మనకి ఇక్కడ చిన్న బెల్ట్ రావాలి కాబట్టి. అలాగే ఫస్ట్ నెక్ 3.5 ఇంచులు పెట్టేసి ఫ్రంట్ బ్యాక్ ఒకటే కట్ చేస్తాను అనమాట. అలాగే ఆమ్ రౌండ్ పొడుగు కూడా 5 ఇంచులు పెట్టుకొని నీట్గా అలాగా 7 ఇంచులు కడిగి చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసేసి నడుము లూజ్ కూడా సేమ్ అంతే మార్కింగ్. ఎందుకంటే దీనికి డాట్ చేస్తాను అనుకున్నాను, కానీ నేను డాట్ చేయడం క్లాస్ సరిపోదని చెప్పి నేను తర్వాత స్టిచ్చింగ్లో అయితే వేయలేదండి. ఓకేనా? అట్లా కట్ చేస్తున్నాను, తీసి చూడండి. ఇట్లా బాడీ పార్ట్ కూడా అయిపోయింది. ఇప్పుడు బ్లౌజ్ పీస్ కోసం ఆ క్లాత్ని నీట్గా డబల్ ఫోల్డ్ చేసుకోండి. ఇట్లా డబల్ ఫోల్డ్ చేసుకొని ఒకసారి మనం చూడండి అలా నీట్గా సర్దుకొని, అయితే నేను దీంట్లో ఏంటంటే ఉక్సులు పట్టి కాజాల పట్టి కోసం ఒకేసారి ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఉండేటట్టు తీసుకొని నీట్గా ఇట్లా ఫోల్డ్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మనకు ఒకేసారి దాంట్లోనే మనకు లైనింగ్లో తీయకపోయినా పర్వాలేదండి, మెయిన్ క్లాత్లో కూడా తీసుకోవచ్చు. నేనైతే లైనింగ్ క్లాత్ ఒక్కోసారి తీయను అనమాట. అంటే మనకి ఈజీ మెథడ్లో లైనింగ్లు అడ్జస్ట్మెంట్ అవుతాయి. నేను అలా సింపుల్గా కూడా కుట్టేస్తాను ఉంటాను అనమాట. ఎందుకంటే అయితే ఫినిషింగ్ మాత్రం ఆసమ్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. అసలు బ్లౌజ్ కుట్టాను, వాళ్ళు ఎంతగా అంటే వాళ్ళకి నేను మీకు మాటల్లో కూడా నేను చూపిస్తాను ఒకసారి.
వాళ్ళు చెప్పేటప్పుడు నేను మీకు వీడియో తీస్తాను, మీరు వినండి. ఎంతగానో నన్ను అసలు మెచ్చుకుంటారనమాట. నేను అసలు ఎలా ఎక్కడ నేర్చుకున్నావు Ramalaxmi నువ్వని నన్ను అడుగుతారండి. ఎందుకంటే ఆ ఏరియాలో అసలు నేను తప్ప ఇంకెవరు కూడా ఇలా స్టిచ్ చేయరనమాట. నార్మల్గా ఎవరు లేసులు వేయటం అట్లా చేస్తారు, కానీ నేను ఇచ్చేది ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ మోడల్స్ కానీ ఎవ్వరు స్టిచ్ చేయరు ఇక్కడ ఈ ఏరియాలో అయితే. ఓకేనా? అట్లా అలాగే అయితే నేను మనీ కూడా అలానే తీసుకుంటాను. ఎందుకంటే నేను పని ఎలా చేస్తానో మనీ కూడా అలానే తీసుకుంటాను, తగ్గించి అయితే తీసుకోనండి. నేనైతే లంగా జాకెట్కి, చిన్నపిల్లల లంగా జాకెట్కి 400 తీసుకుంటాను. ఎందుకంటే నా కష్టం ఉంటుంది కాబట్టి నేను తీసుకుంటానండి. ఓకేనా? ఇప్పుడు బ్లౌజ్ కుట్టామంటే ఒక అరగంటలో కుట్టేస్తాం, 250 వస్తుంది. కానీ ఇది అరగంటలో అవ్వదు కదండి లంగా జాకెట్ అనేది, మనకి దాన్ని బట్టి మనం తీసుకోవాలన్నమాట. అందుకని నేను 400 తీసుకుంటాను. అట్లా తీసేసి ఫ్రిల్స్ మోడల్ 5 మోడల్ పెడతాను నేను, మళ్ళీ మామూలుగా ఏం వదిలేను. మన దాంట్లో ఏదో ఒకటి నాకు వచ్చిన దాంట్లో ఏదో ఒక మోడల్ అనేది పెడతా. వచ్చిన దాంట్లోనే కాదు, నేనైతే ఏ మోడల్ అయినా పెట్టేస్తాను. అలాగే చూడండి, బుట్ట హ్యాండ్ కోసం అనమాట నేను అట్లా ఫోల్డింగ్స్ వేసుకున్నాను. వేసుకొని నీట్గా ఇప్పుడు ఎడ్జులన్నీ సమానంగా ఉండడం కోసం ముందుగా ఒక మార్కింగ్ అనేది చేసేసాను. మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసాను అనమాట చివరి వరకు. అలా తీసేసి ఇప్పుడు హ్యాండ్ చూడండి, మనం బుట్ట చేయి పెట్టుకోవడం కోసం 4 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకున్నాం. అలాగే పొడుగు వచ్చేసరికి దగ్గర దగ్గరగా 7 ఇంచులు పెట్టుకున్నాను. ఓకేనా? అలా పెట్టేసి స్ట్రైట్గా ఒక లైన్ వేసి అలా 2.5 3 ఇంచులు బుట్ట హైట్ కోసం అని తీసుకున్నాను. అలా తీసుకొని అక్కడ మార్కింగ్ అలా పెట్టేసి ఇప్పుడు చూడండి, ఇక్కడి నుంచి బుట్ట పొడుగు దగ్గర దగ్గరగా 5 ఇంచెస్ తీసుకున్నాను. 5 ఇంచులు అంటే మనకి కొంచెం ఇక్కడ కింద వరకు వస్తుంది అనమాట బుట్ట హ్యాండ్ అనేది. అక్కడ నుంచి చంక లూజ్ అనేది 6.5 తీసుకున్నాను. అట్లా తీసుకొని 6.5 అంతే, 6.5 చాలండి. అట్లా మార్కింగ్ చేసేసి స్ట్రైట్గా అలా కొంచెం కొంచెంగా ఆ షేప్ అనేది దాంట్లో కలిసేటట్టు రౌండ్, అంటే మనం నార్మల్ హ్యాండ్ ఎలా అయితే పెట్టుకుంటామో అలా. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అంటే అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. ఫినిషింగ్ కూడా ఆసమ్ అండి, చాలా బాగుంటుంది అనమాట. చూసారా ఎంత బాగుంది అనేది, అలా నీట్గా. ఓకేనా? అలా చూసారు కదా, అలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసరికి ఫ్రిల్స్ అన్నీ మొత్తం క్లాత్ అంతా కటింగ్ అయితే అయిపోయిందండి. చూడండి, ఫ్రిల్స్ కోసం నేను 5 ఇంచీల క్లాత్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. అలాగే లైనింగ్ పీసులు అన్నీ కూడా పక్కనే మడత వేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ప్రతి పీసు కూడా మనకు అవసరమేనండి. ఓకేనా? అట్లా దేని దాన్ని సపరేట్ చేసి పెట్టేసి నీట్గా చుట్టుకొని పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియోలోకి.
ఇప్పుడు స్టిచ్చింగ్ కోసం వెళ్ళేటప్పుడు ఇగోండి చూడండి ఒకసారి, ఇవి బ్యాగు ఉక్సుల కోసం అనమాట. బ్యాక్ పార్ట్లో ఈ రెండు కూడా డివైడ్ చేసేసి మెయిన్ క్లాత్ లైనింగ్ పీస్ని డివైడ్ చేశాను. మెయిన్ పీస్ని ఎదురుగా అలా పెట్టుకుంటూ ఒకదాని ఒకటి ఎదురు పెట్టుకొని నేను ఉక్సులు పట్టి కట్ చేశానని చెప్పాను కదా, ఆ ఉక్సులు పెట్టి క్లాత్ అనేది ఎక్స్ట్రా అవతల సైడ్ కొంచుకుంటూ ఇటుపక్క సర్దుకుంటూ పెట్టుకొని ఒక స్టిచ్ అనేది చేసుకోవాలి. అలా నీట్గా అలా స్టిచ్ చేసుకొని రౌండ్ చుట్టూరు క్లాత్ వేస్ట్ క్లాత్ అంతా తీసేసి చిన్న చిన్న టక్స్లు పెట్టుకొని ఒక స్టిచ్ అనేది చేసుకోవాలి. అట్లా రివర్స్ చేసి కొంచెం గోల్తో ఇట్లా మనం ఇట్లా గీరామనుకోండి మనకి నీట్గా వచ్చేస్తుంది అనమాట. అలా స్టిచ్ చేసేసండి. అలా స్టిచ్ చేసేసి నీట్గా పెట్టేసి చుట్టూ జాయింట్ చేసేసండి. చాలా బాగుంటుందండి, ఫినిషింగ్ అయితే ఆసమ్ ఉంటుంది. ఇవాళ అయితే నేను వీడియో తీస్తున్నప్పుడు నా సెల్ ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు ఎటు తిరిగిపోయేదో దానికే తెలియదండి. అలా చక్కగా నీట్గా అతికేసేయండి, చాలా బాగుంటుందండి. నేను చాలా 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 బాగుంది, చాలా క్యూట్గా ఉందన్నమాట. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేయడం వల్ల మీకు ఏంటంటే నేను చెప్పే ప్రాసెస్ అనేది మీకు అర్థం కాదు. మీకు అర్థం అవ్వాలంటే మీరు ఫుల్గా చూడండి, నేర్చుకోండి, స్టిచ్చింగ్ చేయండి. మీ పిల్లలకు, మీ ఫ్యామిలీ మెంబర్ ఫ్రెండ్స్లకు ఎవరికో వేయండి. మీకు కరెక్ట్గా లేకపోతే నాకు అప్పుడు కామెంట్ చేయండి, ఓకేనా. దాన్ని అట్లా చక్కగా 3 ఫోల్డింగ్ చేసుకొని ఒక డాట్ అనేది వేసేయండి. డాట్ వేసేటప్పుడు అండి పిల్లలకి చిన్న చిన్న డాట్స్ వేయొద్దండి. అలా వేయటం వల్ల ఏంటంటే దాని షేప్ అనేది నీట్గా రాదనమాట. పిల్లలకి అలా పనికిరాదు. పెద్దవాళ్ళకి అనుకో, ఇప్పుడు మనం బ్యాక్ ఫ్రంట్ డాట్స్ వేస్తున్నాం, ఎంత వేస్తున్నాం? ఇప్పుడు చూడండి అలా నీట్గా సర్దుకొని ఇప్పుడు ఇంకొక పార్ట్ అంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఆ ఫ్రంట్ పార్ట్ని ముందు మెయిన్ క్లాత్ అనేది వేసి ఇప్పుడు ఈ మెయిన్ క్లాత్కి ఒక పీసు అంటే మనం కింద లంగాకి బార్డర్ అనేది వేసానండి నేను వేరే క్లాత్ తీసుకొని. ఆ బార్డర్ ఉన్న దాన్నే నేను ఇంకో క్లాత్ అనేది దీనికి జాయింట్ చేసేసి నీట్గా పెట్టేశాను. పెట్టి ఇప్పుడు లైనింగ్ క్లాత్ అనేది రౌండ్ షేప్గా అట్లా నీట్గా సర్దుకొని పెట్టుకొని ఒక పిన్ పెట్టుకోండి. అలా నీట్గా అలా పెట్టేసి ఒక స్టిచ్ చుట్టూరు వేసేసేయండి. అలా అంటే నాకు అక్కడ మధ్య మధ్యలో స్టోన్స్ ఉన్నాయి, అందుకని తీసేసి స్టిచ్ చేసుకుంటున్నాను. అలా నీట్గా తీసేసి చూడండి. ఇప్పుడు చిన్న చిన్న టక్స్లని ఇచ్చుకోండి. అలా చేసి లైనింగ్ అనేది బ్యాక్ టర్న్ చేయండి. అప్పుడు గోరుతో ఒకసారి అలా నిమురుకోండి. అలా నిమరడం వల్ల ఏంటంటే మనకి లైనింగ్ అనేది కనిపించకుండా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోయింది, ఓకేనా.
చెప్పాను కదా, నాకు వీడియో పెట్టేటప్పుడు నాకు అర్థం కాలేదండి, వీడియో తర్వాత చూశాను నేను. ఎందుకంటే కెమెరా స్టాండ్ అనేది వంగిపోతూ ఉందన్నమాట పొద్దుగోకులు. ఓకేనా? అలా అలా పెట్టేసినాక అలా రెండు ఎడ్జులు సమానంగా సర్దుకొని నీట్గా జాయింట్ చేసేయండి చుట్టూ. అలా మొత్తం ముడతలు లేకుండా నీట్గా సర్దుకొని చక్కగా స్టిచ్ చేసేసాను. నేను అక్కడ స్పీడ్ పెట్టడమే కాదండి, నేను స్పీడ్గానే కుట్టాను అనమాట. ఆల్రెడీ నేను చాలా స్పీడ్గా కుట్టేశాను. అయితే నాకైతే ఫస్ట్ అసలు మిషన్ ఈరోజు తెగ అల్లరి పెట్టిందండి, చిరాకు వచ్చేసింది అనమాట. అగోండి, అలా వచ్చిన తర్వాత కొంచెం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని తీసి నేను లేసు మనం ఎలా వేసుకుంటే బాగుంటుందని నేను వేసి చూపిస్తున్నాను చూడండి. అంటే రెండు బాగా రెండు పెట్టుకుని రెండు లేసులు వేస్తే బాగుంటుంది, ఒక లేసు వేసేస్తే బాగుంటుందని నేనైతే అనుకుంటా ఉన్నాను. కానీ ఆ క్లాత్తో పట్టి పెడదాం అనుకున్నాను, అంటే ఇక్కడ ఫ్రిల్ మోడల్ కానీ ఏమైనా పెడదాం అనుకున్నాను. నాకు అంత టైం లేదండి, అందుకని చెప్పి ఈరోజు అన్నీ అర్జెంటేనండి. మళ్ళీ ఇప్పుడు మనం అర్జెంట్ ఉన్నప్పుడు ఓ హెవీ మోడల్స్ పెట్టామంటే లేనిపోని తలనొప్పులన్నీ వస్తాయని చెప్పి నేనైతే ఇంతటితో ముగించేసాను. లేదా నేను ఇంకా వేరే డిఫరెంట్ మోడల్ ఏదైనా పెడదాం అనుకున్నాను, కానీ ఇంక నేను పెట్టలేదండి. ఇప్పుడు డాట్స్ అన్నీ వేసేసాను అలా సమానంగా పట్టేసి. నేను ఎప్పుడు కొలవనండి, కేవలంగా రెండు షోలర్స్ ఒక పాయింట్లోకి వచ్చేటట్టు పెట్టుకొని చక్కగా దాని ఎదురుగుండా స్టిచ్ చేసుకుంటాను నేను. ఎవరైనా ఆ పనే చెయ్యండి, ఎందుకంటే మనకి టైం సేవ్ అవుతుంది. లేదనుకుంటే మనకు చాలా కష్టం అవుతుంది అనమాట. అంటే ప్రతిదాన్ని టేప్తో కొలుచుకుంటూ కూర్చుంటే మనం ఎప్పుడండి. అలాగే నెక్ దగ్గర ఒక రౌండ్ లాగా ఒక లేస్ తీసుకొని వేసాను అనమాట. అంటే మరి నాకు ఎంత బోర్డుగా అనిపించింది. నా సంగతి పక్కన పెట్టిన మా కస్టమర్లు ఉంటారు కదా, వాళ్ళు సాటిస్ఫాక్షన్ అవ్వాలని చెప్పి నేను ప్రతిదీ కూడా డిఫరెంట్గా ఆలోచించి వేయాలని అనుకుంటాను అనమాట. అలా రెండో స్టిచ్ కూడా అలా వేసేసాను నీట్గా. అయితే మనం రౌండ్ లేసులు వేసినా ఏం వేసినా మనం నెక్ అనేది కొంచెం ఇట్లా అనుకోవాలండి. అలా చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు మనం ఫ్రిల్ పెట్టుకోవడం కోసం అన్నమాట. దీన్ని లైనింగ్ పీస్ పెట్టేసి రివర్స్ చేయాలండి. మనకి ఎంత క్లాత్ కావాలో అంత క్లాత్ కట్ చేసుకోవాలి. అయితే నేను ముందుగా కట్ చేయలేదు. నేను తర్వాత నా దగ్గర ఉన్న పీస్ అనేది ఒక అర మీటర్ తీసుకుని అర మీటర్ పైన పట్టిందండి ఈ ఫ్రిల్స్ కోసం. చూడండి పడిపోతుంది అనమాట. అలా పెట్టేసి ఒక పావించి ఖర్చు పెట్టి చుట్టూ స్టిచ్ చేసేసాను. అలా స్టిచ్ చుట్టూ కాదు బారుకి అలా స్టిచ్ చేసేసి నీట్గా ఇప్పుడు ఒక ఫోల్డింగ్ అనేది నీట్గా అలా సర్దుకొని నీట్గా ఒక ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసేసేయండి. అలా నీట్గా చివరి వరకు.
వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేయడం వల్ల నేను ఏం చెప్తున్నా మీకు అర్థం కాదు. ప్లీజ్ వీడియోని చూడండి, పూర్తిగా చూడండి. మాటలు చెప్పడం ఒక్కటే కాదండి, పనితనం కూడా ఉండాలి కదా. నేను పని చేసి నీకు చూపిస్తున్నాను, కానీ నా పని మీరు ఎందుకనో లైక్ చేయట్లేదు. నాకు మరి ఏం ప్రాబ్లం ఉందో, లేకపోతే నేను పెట్టిన ముహూర్తం బాగాలేదో, నా దశ ఎలాగుందో, నా అదృష్టం ఎలాగుందో నాకు తెలియదండి. ఇప్పుడు ఫ్రిల్ కోసం క్లాత్ ఒక 2 ఇంచెస్ 2.5 దాకా స్ట్రైట్గా లాగేసి అక్కడి నుంచి ఫ్రిల్స్ పెట్టుకోండి. మనకి దగ్గర దగ్గరగా పెట్టుకోండి, ఎందుకంటే క్లాత్ ఎక్కువే ఉంది కాబట్టి నీట్గా బాగుంటుంది దగ్గర దగ్గరగా ఫ్రిల్ పెట్టడం వల్ల. ఓకేనా? అలా అలా నీట్గా పెట్టేసేయండి. అలా పెట్టడం వల్ల ఏంటంటే మనకి సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. ఓకేనా? అలా అలా నీట్గా పెట్టేసి అలా చక్కగా ముందు స్ట్రైట్గా ఎక్కడ వరకు నేను ఎప్పుడైనా మీకు ఒక బుట్ట సంగతి అయితే నేను మీకు ఒకటి చెప్పాలండి. హ్యాండ్కి బుట్ట పెట్టుకునేటప్పుడు ఏంటంటే షోల్డర్ పాయింట్ దగ్గర నుంచి ఒక 2 ఇంచెస్ కానీ లేదా 1.5 ఇంచ్ కాడ నుంచి మనం ఫ్రిల్ పెట్టామనుకోండి, అప్పుడు మనకి బుట్ట చేయి ఏంటంటే చక్కగా నీట్గా కుదురుగా కనిపిస్తుంది అనమాట. లేదు చంక చుట్టూ బుట్ట పెట్టుకుంటూ వెళ్ళామనుకోండి మనకి అంత నీట్నెస్ రాదనమాట, దాని అందం కూడా ఉండదు. చూసారా, నేను అక్కడ వరకే పెడతానండి. అప్పుడే మనకి బుట్ట అనేది షేప్ బాగా తిరుగుతుంది అనమాట. ఉన్న క్లాత్ మొత్తం పెట్టేస్తున్నాను అనమాట. చాలా పెద్ద క్లాత్ అనేది తీసుకున్నాను నేను. అలాగే మన దగ్గర నేవీ బ్లూ క్లాత్ ఉంది కదా, దాన్ని బార్డరు 2 బార్డర్స్ అనేది చేతికి ప్రతి 2 హ్యాండ్లకి వేసుకోవాలి. అలా చూడండి, అంటే చెడు వైపు పెట్టి మంచికి ఆ పెట్టే క్లాత్ కూడా మంచి అనేది కిందకుండి చెడు అనేది పైకి ఉండేటట్టు పెట్టుకొని నీట్గా అలా స్టిచ్ చేసేసాను. అలా స్టిచ్ చేసి మళ్ళీ రివర్స్ చేయండి ఆ క్లాత్ అని. అలా రివర్స్ చేసి ముందు ఒక ఫోల్డింగ్ చేసి తర్వాత ఇంకో ఫోల్డింగ్ చేసుకొని నీట్గా స్టోన్స్ ఉన్నాయండి అది తీస్తున్నాను అనమాట. ముందు ఒక ఫోల్డింగ్ చేసి తర్వాత ఇంకో ఫోల్డింగ్ చేసి నీట్గా ఒక 1 ఇంచి కానీ 3/4 ఇంచి పట్టి కానీ 1 ఇంచి వేసుకోండి. ఆ 1 ఇంచి పట్టి వచ్చేటట్టు నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసేసాను. ఓకేనా? ఫినిషింగ్ అయితే ఆసమ్ అండి, చాలా చాలా బాగుందనమాట. నాకు బాగా నచ్చింది. కస్టమర్ కూడా చాలా బాగుందమ్మా, బాగా కుట్టావని చెప్పి అంది. అసలు లంగా జాకెట్లు కానీ అవి కానీ ఇవి కానీ ఏమైనా కానీ పర్ఫెక్ట్గా నీట్గా మనం కుడితే వాళ్ళకి మనం చూసి నేను డిస్ప్లే పెట్టానంటే ఆ డిస్ప్లే పెట్టిన కాడి నుంచి నాకైతే ఎక్కువ కస్టమర్ అనేది పెరిగారనమాట. అంటే నేను అది వరకు స్టిచ్చింగ్ చేసి ఇచ్చేయడమే కానీ నేను ఏవి కూడా అట్లా పెట్టలేదనమాట. ఎందుకంటే నేను అంత ఆలోచన నాకు యూట్యూబ్లో పెట్టి వచ్చిన తర్వాత నాకు ఆ ఐడియా అనేది వచ్చిందనమాట. వచ్చి నేను అట్లా పెడుతున్నాను. అదివరకు అయితే నేను అలా పెట్టేదాన్ని కాదనమాట. కుట్టేయటం పెట్టేయటం. అదివరకు ఒక సంవత్సరంన్నర కిందట మాత్రం నేను పెట్టాను అలా. తర్వాత ఎందుకో నాకు ఇంట్రెస్ట్ లేదనమాట, మళ్ళీ నేను వదిలేసాను. ఇప్పుడు మళ్ళీ యూట్యూబ్ కోసం మనం వీడియోలు చేయాలి కాబట్టి మనకి ఎక్కువ కస్టమర్ని పెంచుకుంటూ పోవాలని చెప్పి నేను మళ్ళీ డిస్ప్లేలో పెడుతున్నాను అనమాట. అంటే బయట యాంగిల్స్ తగిలించి పెడితే వాళ్ళు వచ్చి ఏంటంటే చూస్తారు ఖచ్చితంగా. అలా నాకు చాలా ఫ్రాక్స్ అన్నీ వస్తాయండి. అలాగే కాలర్ జాకెట్లని అన్నీ కూడా ప్రతిదీ కూడాను. ఈరోజు 2 కాలర్ జాకెట్లు వచ్చినాయి. తర్వాత వచ్చి ఒక పోట్లీ బటన్స్ వచ్చింది. కానీ నాకు వీడియో పెట్టడానికి అవ్వలేదు. పోట్లీ బటన్స్ పెట్టి పాట్ నెక్ పెట్టి పెట్టానండి. చాలా పర్ఫెక్ట్గా ఎంత బాగుందంటే అంత బాగుంది. కానీ మరి తనైతే అర్జెంట్ అన్నదని నాకు వీడియో పెట్టడానికి కుదరలేదండి. ఓకేనా? అలా నీట్గా స్టిచ్ చేసేసేయండి. మనం ఎంతవరకు అయితే ఖర్చులు పెట్టామో అంతవరకు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ పెట్టండి. కొత్త వాళ్ళు కానీ నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నా ఛానల్ని నోటిఫికేషన్ మీద మీరు క్లిక్ చేసినట్టయితే, బెల్ మీద క్లిక్ చేసినట్టయితే మీకు నోటిఫికేషన్ ద్వారాన నా వీడియో ఫస్ట్ మీకే వస్తుందండి. మీకు చూడాలి అని ఇంట్రెస్ట్ ఉంటే. ఓకేనా? అలా అనమాట. నీట్గా నేను హ్యాండ్ లూజ్ వచ్చేసరికి 4 ఇంచెస్ పెట్టానండి. కొంచెం పిల్ల అయితే పొద్దుగానే ఉంది, అందుకని చెప్పి ఒక 4 ఇంచెస్ అయితే పెట్టాను అనమాట. అలా పెట్టేసి నీట్గా స్టిచ్చింగ్ అనేది లాగేసాను. ఒకటికి 2-3 స్టిచ్లు అన్నీ వేసుకోండి. ఓకేనా? చూడండి, ఇప్పుడు రివర్స్ చేస్తాను. అసలు ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చిందండి. చాలా క్యూట్గా ఉంది, ముద్దుగా ఉంది, ముద్దుగుమ్మలాగా చాలా బాగుందన్నమాట. అయితే నేను చెప్పకూడదు, అది మీరు చెప్పాలండి. ఓకేనా? చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఫ్రిల్స్ కూడా అస్సలు వేసే పనే లేదండి, ఎందుకంటే లైనింగ్ వేసాను చక్కగా. దాని కింద క్లాత్ ఎక్కువ పంపించడం వల్ల.